Hi friends, welcome to our channel crazy Deva for you. మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకుంటాము. ముఖ్యంగా గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవాలి, రైతులకు గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవాలి. ఎందుకంటే గత నెలలో అదేవిధంగా జూలై మొదటి నుంచి ఇప్పటి వరకు కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ వర్షం అయితే వర్షం చుక్క కూడా చూడలేదు. వారికి గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవాలి. వరుణుడు మనకు జూలై నెలలో కరుణిస్తున్నాడు. అంటే మనకు ఇంచుమించుగా జూలై పదహైదవ తేదీ నుంచి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. జూలై పదహైదు పదహారవ తేదీ తేలికపాటి జల్లులు మాత్రమే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. జూలై పదిహేడవ తేదీ నుంచి మనకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో అక్కడక్కడ భారీ వర్షాలు, పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు, మొత్తానికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, రాయలసీమ పరిసర ప్రాంతంలో మంచి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఈ నెలలో కనిపిస్తుంది. ఈ నెలలో మంచి వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. మనకు జూలై నెలలో రెండు అల్పపీడనాలు ఏర్పడే అవకాశాలు అయితే మనకు కనిపిస్తుంది. ప్రతి ఒక్కటి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుంటాము. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి, తోటి రైతులకు తోటి మిత్రులకు షేర్ చేయండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న వాళ్ళకంటే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళే ఎక్కువ ఉన్నారు. మీకు కంటెంట్ ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. నేను ఇంకాస్త ఇలాంటి వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఇంకా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. ఇక పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి ప్రస్తుత శాటిలైట్ ఇమేజ్, తాజా ఉపగ్రహ చిత్రం. ఇక్కడ మీరు ఇక్కడ గమనించినట్లయితే వెస్ట్ బెంగాల్, అదేవిధంగా ఇక్కడ వెస్ట్ బెంగాల్ బంగ్లాదేశ్ సరిహద్దు ప్రాంతంలో ఒక అల్పపీడనం కొనసాగుతూ ఉంది. ఇక్కడ ఒక అల్పపీడనం కొనసాగుతూ ఉంది. దాని కారణం చేత మనకు మధ్యాంధ్రలో, ఈ మధ్యాంధ్రలో అదేవిధంగా ఉత్తరాంధ్రలో పలు పలు భాగాల్లో అక్కడక్కడ తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు ఈరోజు రాత్రికి మనం చూస్తున్నాం. అదేవిధంగా రేపు కూడా ఈ ఈ అల్పపీడనం కారణం చేత మనకు ఉత్తరాంధ్రలో అదేవిధంగా మధ్యాంధ్రలో తేలికపాటి జల్లులు, రాయలసీమలో ఒకటి లేదా రెండు చోట్ల తేలికపాటి వర్షాలు ఈరోజు రేపు మనకు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. అదేవిధంగా తెలంగాణలో వచ్చేసి మనకు మధ్య తెలంగాణ, హైదరాబాదు, వరంగల్, వనపర్తి ఈ సరిహద్దు ప్రాంతాలలో మనకు తేలికపాటి వర్షాలు చూసే అవకాశం కనిపిస్తుంది. తేలికపాటి వర్షాలు చూసే అవకాశం మాత్రమే మనకు జూలై పదహైదు పదహారు తేదీలో కనిపిస్తుంది. ఈ అల్పపీడనం అనేది ఇంకాస్త ఉత్తరం వైపుకు వెళ్ళిపోతుంది. దాని కారణం దానివల్ల అయితే మనకి పెద్దగా ఇంపాక్ట్ లేదు, అది మనకు వర్షాలు పడే అవకాశం కూడా దానివల్ల లేదు. ఇప్పుడు ముఖ్యంగా మనకు ఇక్కడ వర్షాలు మనకు ఎక్కువ ఉన్నాయని చెప్పుకున్నాం ఇందాక వీడియోలో చెప్పేటప్పుడే. మనకు జూలై పదిహేడు నుంచి మనకు వర్షాలు బాగా భారీగా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పుకున్నాం. ముఖ్యంగా ఒక ఆవర్తనం ఏర్పడే అవకాశం అయితే బంగాళాఖాతంలో కనిపిస్తుంది. దాని కారణం చేత ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, రాయలసీమలలో మనకు భారీగా వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇలాంటి సమాచారం అంటే నేను ఏమైనా అప్డేట్ ఉంటే వాట్సాప్ ఛానల్లో నేను ఎప్పటికప్పుడు సమాచారం అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ఎవరైనా ఫాలో కావాలి అనుకుంటే కింద ఛానల్లో మనకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, అదేవిధంగా కామెంట్ బాక్స్లో కూడా లింక్ ఇస్తున్నాను. మీరు దాంట్లో జాయిన్ అయితే ఎప్పటికప్పుడు సమాచారం అయితే తెలుసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఓకే, ఇప్పుడు వచ్చేసి జూలై పదిహేడవ తేదీ నుంచి జూలై ఇరవై నాలుగో తేదీ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షాలు ఏ విధంగా ఉంటాయో ఒకసారి చూద్దాం. ముఖ్యంగా మనం గమనించినట్లయితే భారీ వర్షాలు నమోదయ్యే ప్రాంతాలు ఫస్ట్ చూద్దాం. ఇక్కడ రాయలసీమ పరిసర ప్రాంతంలో చూసుకున్నట్టయితే నంద్యాల పరిసర ప్రాంతంలో మంచి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అదే అదేవిధంగా కర్నూలు సరిహద్దు ప్రాంతంలో కర్నూలు మైన్ ప్రాంతంలో అయితే మంచి వర్షాలు నమోదయ్యే అవకాశం, అంటే భారీ వర్షాలు తేలికపాటి నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇటువైపు మంత్రాలయము, ఆదోని ఆ పరిసర ప్రాంతంలో కాస్తంత వర్షాలు కర్నూలు నంద్యాలతో పోల్చుకుంటే కాస్తంత వర్షాలు తక్కువ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా మనకు ఇక్కడ గమనించినట్లయితే తిరుపతి కావచ్చు, చిత్తూరు కావచ్చు, నెల్లూరు కావచ్చు, కావలి కావచ్చు, అదేవిధంగా గుంటూరు కావచ్చు, విజయవాడ కావచ్చు, బాపట్ల, ఎన్టీఆర్, పల్నాడు, అదేవిధంగా మనకు ప్రకాశము, గుంటూరు, కృష్ణ, ఇంకా మనకు తెలంగాణలో ఇక్కడ గమనించినట్లయితే నగర కర్నూలు, వనపర్తి, రంగారెడ్డి, హైదరాబాద్ సరిహద్దు ప్రాంతాల్లో కూడా మంచి వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. యాదాద్రి భువనగిరి, సిద్దిపేట, కరీంనగర్, అదేవిధంగా వరంగల్ అర్బను, వరంగల్ రూరల్, కొత్తగూడెం, సూర్యాపేట, ఖమ్మం, మహబూబ్ మహబూబాద్, అదేవిధంగా జన్గాన్, సిద్దిపేట, వరంగల్, సిరిసిల్ల, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, అదేవిధంగా మనకి ఆసిఫాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ ఈ సరిహద్దు ప్రాంతంలో మనకు జూలై పదిహేడవ తేదీ నుండి జూలై ఇరవై నాలుగు జూలై ఇరవై నాలుగో తేదీలోగా మనకు ఈ పరి ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతాలలో మన మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎందుకంటే మనకు ఒక అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశం ఉంది. దాని కారణం చేత మనకు ఆ మన ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతాలలో మనకు మంచి వర్షాలు చూసే అవకాశం ఉంది. మిగతా ప్రాంతాలలో లేవా అంటే మిగతా ప్రాంతంలో ఉంది. ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతాలతో పోల్చుకుంటే కాస్తంత వర్షాలు తక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ఆ ప్రాంతాలు వచ్చేసి ఇక్కడ కోనసీమ కావచ్చు, కాకినాడ కావచ్చు, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, అదేవిధంగా ఇక్కడ అన్నమయ్య కావచ్చు, సత్యసాయి, అనంతపురము, సంగారెడ్డి, నిర్మల్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, కామారెడ్డి, జగిత్యాల్, సంగారెడ్డి ఈ సరిహద్దు ప్రాంతాలలో మనకు తేలికపాటి వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతాలలో ఉంది. అల్లూరి అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యము ఈ సరిహద్దు ప్రాంతాల్లో కూడా మనకు తక్కువగా వర్షాలు నమోదయ్యే అవకాశమే కనిపిస్తుంది. ఇప్పుడు నుంచి జూలై పదిహేడవ తేదీ నుంచి జూలై ఇరవై నాలుగో తేదీ వరకు ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతాలలో మనకు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. వచ్చేసి పదహైదు పదహారో తేదీ వాతావరణ సమాచారం. ఈ ప్రాంతాలలో మనకు నంద్యాల, ఇక్కడ చూడండి, ఇక్కడ నంద్యాల, అదేవిధంగా కర్నూలు సరిహద్దు ప్రాంతంలో, ఇక్కడ కర్ణాటకకి ఆనుకొని ఉన్న తెలంగాణ ప్రాంతాలలో, అదేవిధంగా ప్రొద్దుటూరు, కడప ఈ సరిహద్దు ప్రాంతంలో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు, అదేవిధంగా ఇక్కడ కావలి, నెల్లూరు ఈ సముద్ర తీరంకు ఆనుకొని ఉన్న ఈ ప్రాంతాలలో ఈరోజు రాత్రి నుంచి జూలై పద్నాలుగు, పదహైదు, పదహారు తేదీలో ఈ ప్రాంతాలలో మాత్రమే మనకు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ విశాఖపట్నము, శ్రీకాకుళం ఈ సరిహద్దు ప్రాంతంలో మనకు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు నమోదయ్యే అవకాశాలు కనిపిస్తుంది. జూలై పదిహేడవ తేదీ నుంచి ఖచ్చితంగా మనకు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు ప్రతి ఒక్క వెదర్ మోడల్ మనకు కనిపిస్తూ ఉంది. ఒకసారి ఇక్కడ ఒకసారి మనం గాలిలో విశ్లేషణ గమనించినట్లయితే పూర్తిగా మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఇంతకు ముందు మనకు వెస్ట్ బెంగాల్, బంగ్లాదేశ్ ఈ సరిహద్దు ప్రాంతంలో ఒక అల్పపీడనం ఏర్పడి ఉంది అనుకున్నాం. సేమ్ ఇదే విధంగా ఇక్కడ ప్యాటర్న్ రిపీట్ రిపీట్ అయింది చూడండి. ఇక్కడ ఇది మనకు ఒక ఇక్కడ వెస్ట్ వెస్ట్ బెంగాల్ బంగ్లాదేశ్ సరిహద్దు ప్రాంతంలో మన ఒక అల్పపీడనం కొనసాగుతూ ఉంది అని దానికి కారణం చేత మనకు పలు ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యే అవకాశాలు నేడు రేపు కనిపిస్తుంది. అదేవిధంగా మనకు అల్పపీడనాలు అనుకున్నాం కదా, అది వచ్చేసి మనకు పద్దెనిమిదో తేదీ ఒక అల్పపీడనము బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా ఈ నెల ఇరవై మూడవ తేదీ కూడా మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా మనకు ఈ రెండు అల్పపీడనాలలో ఏదో ఒకటి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. నేనైతే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. మనకు వాట్సాప్ ఛానల్ ఉంది, మీకు డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ బాక్స్లో రెండు రెండు చోట్ల మెన్షన్ చేస్తాను. దాంట్లో మీరు జాయిన్ అయితే ఎప్పటికప్పుడు సమాచారం కూడా తెలుసుకోవచ్చు. ప్రతి ఒక్కరు దాంట్లో జాయిన్ అవ్వండి, ఎప్పటికప్పుడు సమాచారం కూడా దాంట్లో ఇస్తూనే ఉంటాను. ఇది రెండు అల్పపీడనాల గురించి. మనకు మనకు పదహారవ తేదీ పదిహేడవ తేదీ మనకు ఒక రకమైన వర్షాలే నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఒక ఆవర్తనం ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. దాని కారణం చేత ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. మనకు ఒక అల్పపీడనం ఏర్పడుతుంది అనుకున్నాం కదా, అది పద్దెనిమిదవ తేదీకి ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మీకు పూర్తిగా సమాచారం అందిందని అనుకుంటున్నాను. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాము. ఇంకా ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you thank you for watching this video. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం.